మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. పోలవరం బనకచర్ల అనుసంధానంతో పాటు జల వివాదాలపై రెండు తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ నేపథ్యంలో మంగళవారం అర్ధరాత్రి వరకు అధికారులతో చంద్రబాబు చర్చలు జరిపారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం జలవనరుల శాఖ అధికారులను తన ఇంటికి పిలిపించుకున్నారు. రాత్రి పదకొండు గంటలకు సమావేశం ప్రారంభమైంది. గంటకు పైగా కొనసాగింది. అన్ని పరిణామాలను జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్, సలహాదారు వెంకటేశ్వరరావు ముఖ్యమంత్రికి వివరించారు. ఎజెండాలో ఏ అంశాలను చేర్చారు, వాటికి సంబంధించి రాష్ట్ర వాదనలు ఏమిటి, వ్యూహం ఏమిటి అనే అంశాలు చర్చకు వచ్చాయి. తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రాసిన లేఖలోని అంశాలతో పాటు తెలంగాణ రాష్ట్రం అజెండా అంశాలు ఏమేం ప్రతిపాదించిందో ముఖ్యమంత్రికి అధికారులు వివరించారు. ఆ తర్వాత గతంలో చోటు చేసుకున్న పరిణామాలపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. రాష్ట్ర విభజన తర్వాత సీఎంగా చంద్రబాబు, కేంద్ర జలశక్తి మంత్రిగా ఉమాభారతి ఉన్న సమయంలో నిర్వహించిన మొదటి ఎపెక్స్ కౌన్సిల్ సమావేశం నిర్ణయాలు, చర్చలపై వివరాలను అడిగారు. ఆ నోట్స్ ను తీసుకుని అక్కడే చదివారు. జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన రెండో ఎపెక్స్ కౌన్సిల్ సమావేశం నిర్ణయాలు, అప్పటి ఎజెండా అంశాలు, చర్చలకు సంబంధించిన నోట్స్ అడిగి తెలుసుకున్నారు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు మళ్లీ సమావేశమవుదామని జల వనరుల శాఖ అధికారులకు సీఎం సూచించారు. ఈ సమావేశంలో మంత్రి Nimmala Ramanaidu, engineer in chief Narasimhamurthy, chief engineer Rambabu, E Ramachandra Rao పాల్గొన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కాంతి ఫోన్లో అందిస్తారు. ఎస్ కాంతి.
యెస్ సోని, ఈ రోజు తెలుగు రాష్ట్రాల సీఎంలు ఇద్దరు కూడా కేంద్ర జలశక్తి మండలి వద్ద ఇద్దరు కూడా భేటీ కాబోతున్నారు. ఇరు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి నీటి ఒప్పందాల విషయంలో ఒక క్లారిటీకి రావాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చుంటే తప్ప ఇది సాల్వ్ అయ్యే ప్రాబ్లం కాని నేపథ్యంలో ఢిల్లీలోనే తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ ఏర్పాటు చేశారు. అయితే ఈ భేటీకి ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో ప్రతిపాదించినటువంటి గోదావరి బనకచర్ల ప్రాజెక్టు, అలాగే తెలంగాణ ప్రతిపాదించిన వాటిలో పాలమూరు రంగారెడ్డి దిండి ఎత్తిపోతల అనుమతులు, అలాగే శ్రీశైలం అడ్డగుట్ట స్థాయి నుంచి పక్క బేసిన్కు నీటిని మళ్లించడానికి సంబంధించినటువంటి ప్రాజెక్టును నిలిపివేయాలని చెప్పి ఏపీ సూచించడం, కృష్ణా ట్రిబ్యునల్ ఎదుట టూ ఎదుట తెలంగాణ వాదనలను ఆమోదించాలని కూడా ఏపీని ఒప్పించడం, అలాగే ఉమ్మడి ఏపీలో చేపట్టినటువంటి ప్రాజెక్టులకు తెలంగాణ నీటి విని నీటిని వినియోగించుకునేలాగా సహకరించడం, అలాగే బేసిన్ అవసరాలు నిర్ణయించడంతో పాటు పక్క బేసిన్ల నుంచి నీటిని మళ్లించే విషయంలో నిష్పక్షపాతంగా వ్యవహరించాలని కృష్ణా బోర్డుకి సూచించాలి. అలాగే వీలైనంత త్వరగా టెలిమెట్రీలు ఏర్పాటు చేయడం ఏర్పాట్లను పూర్తి చేయడంతో పాటు తుంగభద్ర నీటిని మళ్లింపుకు సంబంధించినటువంటి అంశాలు, శ్రీశైలం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశాలతో పాటు రాయలసీమ ఎత్తిపోతలపై ఏపీ ఎన్జీటీ ఆదేశాలకు కట్టుబడి ఉండేలాగా జలశక్తి శాఖ చూడాలని కూడా కోరడం జరిగింది. అలాగే ఎన్జీటీ ఆదేశాల ప్రకారం పనిచేసిన తర్వాత అనుమతులకు పర్యావరణ మంత్రిత్వ శాఖను సంప్రదించడం, ఎన్జీటీ ఆదేశాల ప్రకారం పనిచేసేలాగా కేఆర్ఎంబి ఆంధ్రప్రదేశ్ ఆదేశ ఆంధ్రప్రదేశ్ కు ఆదేశాలు ఇవ్వడం, అలాగే శ్రీశైలం కుడి కాలువ ప్రధాన సామర్థ్యాన్ని పెంచకుండా ఏపీని నిలువరించడం, ఇటువంటివన్నింటినీ కూడా పూర్తిగా ఈ రోజు అంటే సమస్యల పరిష్కారంతో పాటు కొన్ని కేంద్రం నుంచి ఏవైతే రావాల్సిన వాడు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి దానికి సంబంధించి ఈ రోజు జరిగేటువంటి చర్చలో ముఖ్యంగా పోలవరం బనకచర్ల అనేది ప్రస్తుతం ఒక బర్నింగ్ ఇష్యూగా ఉంది. దీనికి సంబంధించి కూడా తెలంగాణ మేము చర్చించేందుకు ముందుకు రావడం లేదు అని కూడా చెప్పడంతో దీనికి సంబంధించి కూడా చర్చ విషయంలో కొంత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక మధ్యాహ్నం రెండున్నరకు కేంద్ర జలశక్తి కార్యాలయంలో ఇద్దరు సీఎంలు కూడా భేటీ అవుతారు. అయితే ఈ సమావేశానికి సంబంధించినంత వరకు కూడా ఇద్దరు ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ కి సంబంధించి అలాగే బనకచర్ల ఇష్యూకి సంబంధించినటువంటి ఆ ఇష్యూ పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సింగిల్ ఎజెండా ఏదైతే ఇచ్చిందో దానికి సంబంధించినటువంటి విషయం పైన తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేసింది. కాబట్టి దీనికి సంబంధించి కేంద్రం ఎట్లాంటి చొరవ తీసుకుంటుంది, ఎట్లా పంపకాలు చేస్తుంది అనే అంశాలకు సంబంధించి అయితే వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అదే రెండు రాష్ట్రాలకి సంబంధించినటువంటి ఆ వివరణ అనేది బేస్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి అన్ని కూడా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. Soni.
Right, thank you Kanthi.